రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఈరోజు వీడియో ఏ కార్తిలో నారు పోసుకోవాలి, ఏ నెలలో నారు పోసుకోవాలి, ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తాను. అప్పట్లో పూర్వీకులు అంటే పెద్దోళ్ళు, పెద్దోళ్ళ కాలంలో ఏ నెలలో నారు పోసేది, ఏ ఏ నెలలో నాటు వేసేది, ఎప్పుడు కోతలకు వచ్చేది. ఇప్పుడు ఏ నెలలో నారు పోస్తున్నాము, ఏ కార్తిలో నారు పోస్తున్నాము, పంట ఏ నెలలో వస్తుంది, ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్, నచ్చితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా వ్యవసాయం అయితే చేస్తుంటారండి. మా ప్రాంతంలో వచ్చేసి ఇది డెల్టా ప్రాంతం కాబట్టి అంటే మాకైతే మోటార్లు మోటార్లు అయితే ఉండవండి. సోమశిల డ్యామ్ నుంచి కండలేరు చెరువుకు వచ్చి అక్కడి నుంచి అయితే మా ఈ చెరువులకన్నీ చిన్న చిన్న చెరువులకన్నిటికీ వస్తాయండి. వచ్చినప్పుడే నారు పోసుకోవాలి, తర్వాత నాటేసుకోవాలి. అలాగే అప్పుడు పూర్వ పూర్వీకుల్లో వచ్చేసి సోమశిల డ్యామ్ అయితే లేదండి, లేదు. కండలేరు అప్పట్లో నీళ్లు వర్షాలు పడినప్పుడు కండలేరు చెరువు ఫుల్ అయినప్పుడు అప్పుడైతే నాట్లయితే వేసుకునేదండి పూర్వీకులు. అంటే అప్పుడు అక్టోబర్లోనే అక్టోబర్లో నారు నారు పోసుకొని నా నవంబర్లో నాట్లయితే వేసుకునేది. దేనికి చెప్తున్నానంటే ఇలాగా నవంబర్ కాడించి నవంబర్లో ఎక్కడైతే స్టార్ట్ చేస్తున్నారండి. నవంబర్లో డిసెంబరు ఈ రెండు నెలల లోపు నా అదే నారులు అయితే పోసుకుంటున్నారు. అది ఈ రెండు నెలల్లో ఏ కార్తిలో నారు పోసుకుంటే మనకి అధిక దిగుబడి వస్తుందా మీకైతే తెలియజేస్తానండి. ఫ్రెండ్స్, మనం నారు నారు అంటే విత్తనాలు ఎప్పుడు చల్లుకోవాలని మీకైతే తెలియజేస్తున్నాను కదా. ఇప్పుడు అక్టోబరు చిత్తకార్తె అయితే స్టార్ట్ అవుద్దండి. పదకొండవ తేదీ నుంచి పదకొండవ తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు చిత్తకార్తె అయితే ఉంటుందండి. ఆ టైంలో ఎక్కువగా వర్షాలు స్టార్ట్ అవుద్దండి. ఈ రబీ సీజన్లో ఎక్కువగా వర్షాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఆ కార్తీలో కూడా చాలామంది అయితే నార్లు అయితే పోసుకుంటున్నారండి. కానీ ఒక్కొక్కరు ఎలా అనుకో ఎలా చేస్తున్నారంటే, మనం ముందుగానే నారు పోసుకొని ముందుగానే నాట్లు అంటే రేపు కూలీలు గబక్కన అంద అందకపోవటం, అందరూ ఒకటేసారిని పోసుకుంటే కూలీలు రాక రాకుండా అప్పుడు నారు ముదిరిపోవటం అలాగైతే జరగద్దని ముందుగానైతే కొంతమంది రైతులైతే నారులైతే పోసుకుంటున్నారండి. అలాగైతే చేయకూడదండి. ఎప్పుడు మనం ఏ కార్తిలో నారు పోసుకుంటే ఏ కార్తీ ది అంటే ఏ మనకి అధిక దిగుబడులు వస్తుందో అదే అది చూసుకోవాలి కానీ ఇలాగైతే చూసుకోకూడదండి. ఎక్కువగా మనం నవంబరు మన ఈ ఈ సైడ్ వచ్చేసి నవంబర్లోనే నార్లు అయితే పోసుకుంటున్నారండి. స్వాతి కార్తీ ఇరవై నాలుగో తేదీ నుంచి ఆరో తేదీ వరకు స్వాతి కార్తీ అయితే ఉంటుందండి. అప్పుడైతే వర్షాలు అయితే తక్కువగా ఉంటాయి. ఆ సీజన్లో మనం నారు అయితే పోసుకోవచ్చండి, వర్షాలు తక్కువగా ఉండక ఉంటాయి కాబట్టి. తర్వాత ఆరో తేదీ నుంచి విశాఖార్తి, విశాఖార్తిలో నార్లు కూడా పోసుకోవచ్చండి. అంటే వర్షాలు వర్షం చూసి అంటే వర్షాలు ఎక్కువగా అంటే విశాఖార్తిలో ఎక్కువగా వర్షాలు పడతాయి, ఒక్కో టైంలో వర్షాలు పడవు కూడా. అలాంటి కార్తిలో మనం నారు పోసుకున్న వల్ల కూడా అధిక దిగుబడి అయితే వస్తుందండి. నవంబర్ ఇరవయో తేదీ నుంచి డిసెంబర్ మూడో తేదీ వరకు అనురాధ కార్తీ అయితే స్టార్ట్ అవుద్దండి. ఆ కార్తీలో మనం నారైతే పోసుకుంటే అధిక దిగుబడులు అయితే మనం పొందగలుగుతామండి. తర్వాత జ్యేష్ఠ కార్తీ డిసెంబర్లో మూడో తేదీ నుంచి జ్యేష్ఠ కార్తీ అయితే పదహారో తేదీ వరకు డిసెంబర్లో ఈ కార్తీలో మనం నార్లు అయితే పోసుకోకూడదండి. ఆ కార్తీలో ఎక్కువగా చలి తీవ్రత ఎక్కువగా ఉన్న వల్ల నారు వచ్చే అవకాశం కూడా ఉండదు. అందువల్ల జ్యేష్ఠ కార్తీలో నారైతే పోసుకోకూడదండి. మళ్ళీ మూలకార్తీ, మూలకార్తీలో నారు పోసుకోవచ్చు. ఆ డిసెంబర్ లోపలే మనం నారైతే పోసుకోవాలండి. మళ్ళీ డిసెంబర్ దాటిన మాట మనం డిసెంబర్లోనే నెలాఖరులో అటుగాని నారు పోసుకుంటే జనవరి, ఒక్కొక్కరు జనవరిలో కూడా పోసుకుంటారండి. అలాంటి నారు పోసుకుంటే దిగుబడి తక్కువ, తర్వాత తెగుళ్ళు తెగుళ్ళు కూడా ఎక్కువగా ఆశిస్తాయండి. అంటే చలి చలి తీవ్రత తీవ్ర చలి ఎక్కువగా ఉన్న వల్ల ఈ ఎక్కువగా ఓస తెగులు ఓస తెగులు అయితే వస్తుందండి. పంట కాలం వచ్చేలేకే ఈ సలదెగులు కానీ సలదిగులు విపరీతంగా వస్తుంది. తర్వాత తెల్లెన్ను, అసలు పంట దిగుబడే తక్కువే. డిసెంబర్ నెలాఖరులో కానీ తర్వాత జనవరిలో కానీ నారైతే పోసుకోకూడదండి. మనం అనుకూలమైన కార్తీ వచ్చేసి అనురాధ కార్తీ అనురాధ కార్తీ విశాఖ కార్తీ, ఆ కార్తీలో మనం నార్లైతే పోసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ రబీ సీజన్లో ఈ చలికి తట్టుకునే విత్తనాలు ఎంచుకొని రైతులు ఇలాంటి కార్తీలలో నార్లు పోసుకుంటే అధిక దిగుబడి అయితే పొందగలుగుతామండి.